నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మార్పు లేని దేవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాగ్దానము, జయించువానిని నాతో కూడా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఇక్కడ జయించుట అనగా ఒక రాజ్యాన్ని కానీ, ఒక పట్టణాన్ని కానీ, ఒక వ్యక్తులను కానీ జయించటం కాదు. కానీ ఏవైతే మానవుడి నుంచి దూరం చేస్తున్నాయో, ఏవైతే మానవుడు పాపంలో పడిపోయేటట్లు చేస్తున్నాయో, ఏవైతే దేవుడిచ్చేటువంటి రాజ్యాన్ని పోగొట్టుకునేటట్లు చేస్తున్నాయో, ఏవైతే మానవుని యొక్క జీవితంలోనికి కష్టాలను, బాధలను, వేదనలను, మరణాన్ని తీసుకొస్తున్నాయో వాటిని జయించినటువంటి వారికి సింహాసనం మీద కూర్చునేటువంటి అధికారాన్ని ఇస్తాను అని అంటున్నారు. ఏంటివి మానవుణ్ణి ఈ విధంగా దూరపరిచేవి అని కనుక ఆలోచన చేస్తే, యోహాను భక్తుడు తన యొక్క మొదటి పత్రికలో రాస్తూ శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము అని అంటాడు. ఇవి లోకములో నుంచి వచ్చినవి కానీ తండ్రి వద్ద నుంచి వచ్చినవి కాదు. ఎవరికే జీవితాల్లో అయితే ఈ మూడు ఉంటాయో వారు దేవునికి దూరస్తులు అని వాక్యము సెలవిస్తుంది పిల్లలు. కాబట్టి ఈ లోకంలో మానవుని అపవిత్రపరిచి దేవుని నుంచి దూరపరిచేవే ఈ యొక్క శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం పిల్లలు. అసలు ఈ లోకంలోనికి పాపము రావడానికి కారణం, ఆనాడు ఏదేను వనంలో ఒంటరిగా ఉన్నటువంటి అవ్వ దగ్గరికి సాతానుడు వచ్చి దేవుడు తినవద్దన్నటువంటి పండును చూపించడం ద్వారా, అది చూపులకు రమ్యముగా ఉండటం ద్వారా అవ్వ ఆ పండును తినటం, తద్వారా మానవుని యొక్క జీవితంలోనికి పాపము, తద్వారా వచ్చేటువంటి మరణం అనేవి సంభవించింది పిల్లలు. కాబట్టి నేత్రాశ చాలా భయంకరమైనటువంటిది. ఈ లోకంలో ప్రతి మానవుడు కూడా తన కంటికి కనబడినటువంటి దాన్ని నెరవేర్చుకోవాలనేటువంటి ఆశతో పరిగెత్తుతూ దేవుని నుంచి దూరం అయిపోయి సాతాను యొక్క వశంలో పడినట్లుగా మనం గమనించవచ్చు. తద్వారా దేవుడిచ్చేటువంటి ఆ యొక్క సింహాసనాన్ని వదులుకున్నటువంటి వారు అనేకులు ఉన్నారు పిల్లలు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక మాదిరిని మనకి చూపించారు పిల్లలు. ప్రభు నలభై దినాలు ఉపవాసం ఉండి సువార్త సేవ ప్రకటన చేసేటువంటి సమయంలో సాతానుడు ప్రభు వద్దకు వచ్చి ఈ మూడింటి ద్వారానే శోధించాడు. శరీరాశను చూపించాడు, నేత్రాశను చూపించాడు, జీవపు డంబాన్ని చూపించడం ద్వారా సాతానుడు దేవుణ్ణి పడగొట్టాలనే ఆలోచన చేశాడు పిల్లలు. కానీ వాక్యాన్ని తన యొక్క హృదయంలో ఉంచుకోవడం ద్వారా సాతానుని జయించగలిగినట్లుగా మనం గమనించవచ్చు. అలాగే మన జీవితాల్లో కూడా మరి ఈ మూడింటిని ఎలా జయించాలి అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము మనం ధ్యానం చేయడం ద్వారా, ప్రార్థనలో ఉండటం ద్వారా, అలాగే నిరంతరం కూడా దేవుని స్తుతించడం ద్వారా ఈ మూడు శోధనల నుంచి మనం జయించగలుగుతాం. లేకపోతే మనము సాతాను యొక్క శోధనలో పడి దేవుడిచ్చేటువంటి ఆ యొక్క సింహాసనాన్ని పోగొట్టుకుంటాం పిల్లలు. అవును, ఆనాడు యోసేపు యొక్క జీవితంలో తన యొక్క హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని ఉంచుకోబట్టే శరీరాశ అతనిని ఎంతగా ప్రేరేపించబడినప్పటికీ కూడా నా దేవుడు చూస్తున్నాడు, నా దేవుని యొక్క ఆజ్ఞను నేను ఏ విధంగా మీరతాను అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడై ఆ శరీరాశ నుంచి పారిపోయినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. ఈ లోకంలో మానవుణ్ణి పడగొట్టడానికి అనుదినము సాతానుడు గర్జించు సింహం వలె ఎవరిని విశ్వాసం నుంచి దిగజార్చి తన యొక్క కబంధ హస్తాల్లో చిక్కించుకొని ఆ యొక్క నిత్యమైనటువంటి నరకమునికి, మరణానికి తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఎవరిని మింగుదమా అని తిరుగుతున్నాడు. దాని శోధనలో కనుక దాని యొక్క కబంధ హస్తాల్లో మనం చిక్కుకోకుండా ఉండాలంటే, దాని కోరలకు మనము బలి అవ్వకుండా ఉండాలంటే నిరంతరము కూడా మన జీవితంలో వాక్యం అనేది ఉండాలి ప్రియులారా. ఎప్పుడైతే వాక్యం ఉంటుందో ఆ వాక్యము ద్వారా ప్రభు ఏ విధంగా అయితే ఆనాడు సాతానును గద్దించాడో అలాగే మనము కూడా గద్దించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రార్థన కూడా మనము మెలకువ కలిగి సాతాను యొక్క శోధనలను గుర్తించగలిగినటువంటి శక్తిని ప్రభు మనకిస్తూ ఉంటాడు. కాబట్టి నిరంతరము ప్రార్థన చేసేటువంటి వారి జీవితాల్లో ఎక్కువగా శోధనలు వచ్చినప్పుడు ప్రార్థన ద్వారానే దాన్ని జయించగలుగుతారు ప్రియులారా. అంతేకాకుండా స్తుతి కూడా దేవుణ్ణి మహిమపరచడం కూడా సాతాను యొక్క శోధనలో ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. నిరంతరము కూడా మన యొక్క హృదయాల్లో దేవుని స్తుతి కనుక ఉన్నట్లయితే వేరే ఆలోచన అనేది, పాప సంబంధమైనటువంటి ఆలోచన అనేది మనకి రాకుండా అవి సహాయపడుతూ ఉంటాయి. కాబట్టి దేవుడిచ్చేటువంటి ఈ సర్వాంగ కవచాన్ని ఎప్పుడైతే మనం ధరించుకుంటూ ఉంటామో అప్పుడు సాతాను వేసేటువంటి ప్రతి బాణాన్ని కూడా, అనగా శోధనను మనం ఎదుర్కొనేటువంటి శక్తిని ప్రభు మనకిస్తూ ఉంటాడు. కాబట్టి మన జీవితాలను ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈ లోకంలో జీవించేటువంటి మనకు నిరంతరము కూడా సాతానుడు శోధన చేస్తూనే ఉంటాడు పిల్లల. ఆ శోధనను జయించగలగాలంటే మనము మెలకువ కలిగి నిరంతరం కూడా జీవించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మన జీవితాలని అనుదినము కూడా పరిశీలన చేసుకోవాలి, పరిశోధించుకోవాలి. ఒకవేళ నేను పాపం చేస్తున్నానని. అందుకనే దావీదు భక్తుడు కూడా అంటాడు, నేను పాపము చేయకుండానట్లుగా నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను అని అంటాడు. ఆ వాక్యము ఒకవేళ పాపము కనుక మనల్ని శోధిస్తుంటే ఆ వాక్యం గద్దిస్తూ ఉంటుంది పిల్లరా. తద్వారా మనము పాపము చేయకుండా పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తాం. కాబట్టి దిన వాక్య ధ్యానము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. నీవు జయించగలిగేటువంటి స్థితిలో ఉన్నావా, లేదంటే ఓడిపోయేటువంటి స్థితిలో ఉన్నావా? ఒకవేళ నీవు ఈ మూడు ఆశలను కనుక జయించగలిగితే నాతో కూడా సింహాసనం మీద కూర్చునేటువంటి అధికారాన్ని ఇస్తాను అంటున్నాడు. కాబట్టి నిరంతరం కూడా ప్రభు సన్నిధిలో మనం ఆనందిద్దాం. తద్వారా సాతాను వేసేటువంటి శోధనలు జయిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటను బట్టి మీకు వందనాలు తండ్రి. మా విశ్వాస జీవితాన్ని చెడగొట్టడానికి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలు అనుదినమునైనా ప్రయత్నిస్తూ ఉండగానైనా వాటిని జయించగలిగేటువంటి సామర్థ్యాన్ని మాకు దయచేసి తద్వారా మీ యొక్క మీరు ఇచ్చేటువంటి సింహాసనం మీద కూర్చున్న అధికారాన్ని మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. గాడ్.